కోసం ఆలోచించిండు, మహిళల కోసం ఆలోచించిండు, దళితుల కోసం ఆలోచించిండు, బీసీల కోసం ఆలోచించిండు. కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుంటేనే బిజీ ఉంటుంది. ఇలా కర్ణాటకకు పోయిండట ముఖ్యమంత్రి. ఆడ ఎంతసేపు వాళ్ళ హైకమాండ్ ఇప్పుడు ఆయన ఖార్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి పోడు, కేరళకు ప్రియాంక గాంధీ పోతే ఆడి కురుకుడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడి కురుకుడు. ఈయన కేరళకు, ఢిల్లీకి, కర్ణాటకకు ఈయననే బిజీ ఉన్నాడు. ఏడ తెలంగాణ గురించి పట్టించుకుంటాడు? పోయినప్పుడల్లా లెక్క చెప్పాలనే, ఆడ మూటలప్ప చెప్పాలనే, బీహార్ ఎన్నికలకు పంపాలనే, ఇది తప్ప ఏమైనా ఉన్నదా? అంతా ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయింది తెలంగాణలో. అందువల్ల మనం ఆలోచించండి, మన బీఆర్ఎస్, మన కేసీఆర్ను ఇలా అందరూ యాద్ చేసుకుంటున్నారు. ఇలా ఊర్లలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మూలకు పడ్డాయి. గా చెత్త బండ్లల్లా డీజిల్ పోయనీకి కూడా పైసలు లేవు. ట్రాక్టర్లను కనీసం ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు. అరే కేసీఆర్ గారు ఉండగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు, ట్రాలీ కొన్నాడు, ట్యాంకర్ కొన్నాడు, ఫ్రంట్ ప్లేట్ కొన్నాడు, డంప్ యార్డ్ కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, నర్సరీ పెట్టిండు. అరే ఈ దసరా పండుగ వస్తే బుగ్గలన్నీ వేసినారే, సర్పంచ్ల బిల్లులు రాకపోయి పంచాయత్ సెక్రటరీలు అప్పుల పాలైపోయింది. సగం ఊర్లలో బుగ్గలు కూడా ఎలుగుతలేవు. బతుకమ్మ పండుగకు గడ్డి కూడా చెక్కలే, రూపాయి లేకుండా అయిపోయింది. నేను అనేది ఒక్కటే, కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి ఎట్లా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు వస్తలేవు అట్లా. ఆలోచన చేయండి. ఈడ కమిషన్ రాదు కదా బుగ్గలెత్తే, గడ్డి చెక్తే కమిషన్ రాదు కదా, చెత్త ఎత్తితే కమిషన్ రాదు కదా. రేవంత్ రెడ్డి ఆలోచన అంత వేరే ఉంటుంది. ఇవి ఆలోచించండి, ప్రజలను చైతన్యపరచండి, ధైర్యంగా ముందుకు పోండి. ఎవడన్నా మీ మీద కేసు పెడితే పింక్ బుక్ లో రాసి పెట్టండి, వాని సంగతి గవర్నమెంట్ వచ్చినాక చెప్పుదాం. ఎస్ఐలు సిఐలు ఎవడన్నా ఎక్కువ మాట్లాడితే, ఎక్కువ తిప్పలు పెడితే, ఆఫీసర్లు ఇబ్బంది పెడితే వాళ్ళకి చెప్పండి, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే, మా కేసీఆర్ కి చెప్తాం, మా హరీష్ అన్నకు చెప్తాం, పింక్ బుక్ లో రాసి పెట్టాం, జాగ్రత్త బిడ్డ అని చెప్పండి. ఏం శాశ్వతమా? ఇప్పుడు ఎవరిని కదిలించినా ఒకటి చెప్తున్నారు, రేవంత్ రెడ్డికి అర్థమైందో లేదో కానీ తెలంగాణ ప్రజలకైతే మంచిగా అర్థమైంది. ఎవరి ముంగట మైకు పెట్టినా ఎవరంటే కేసీఆర్ కావాలి అంటారు, ఎవరిని అడిగినా ఈ దాప మళ్ళీ గా తెలంగాణ వాళ్ళే ఉండాలి, తెలంగాణ వాళ్ళే అంటారు కొంతమంది. గా తెలంగాణ పార్టీ మంచిగున్నది, గా తెలంగాణ పార్టీ ఉంటేనే మాకు మంచిగున్నది, వాళ్ళే ఉండాలని మాట్లాడే పరిస్థితి వచ్చింది. అందరికీ అర్థమైంది. ఇలా ముస్లిం మైనార్టీలకు పొద్దున్నే జహీరాబాద్కి వెళ్ళి పిల్లలు వచ్చింది. కేసీఆర్ ఉండంగా మైనార్టీ గురుకులాలు పెట్టిండు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు పెట్టిండు. అల్గోల్లో, జహీరాబాద్లో ఓ మైనార్టీ గురుకుల పాఠశాలల నుంచి పదిహేను మంది పిల్లలకు డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం. అంటే ఎంత గొప్ప. ఒక ఆయన ఆటో డ్రైవర్, ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది. ఒక ఆయన ఉల్లిగడ్డలు అమ్ముకుంటాడట జహీరాబాద్ మార్కెట్లో, ఆయన బిడ్డ డాక్టర్ అయింది. అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం గురుకులాలు పెడితే వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ఒక్క జహీరాబాద్ గురుకులంలో పదిహేను మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. వందేండ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుగడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుంది. ఈ పొద్దుగడికి లెక్క చూసుకునే కథ ఆయనది, వందేండ్ల ముంగటికి చూసిన ఆలోచన కేసీఆర్ది. అయితే అన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి. నేను మా ఆందోళనలో కార్యకర్తలకు, మా క్రాంతి గారి నాయకత్వంలో, మా జైపాల్ అన్న నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్లీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. మా సోదర సోదరీమణులందరికీ మరొక్కసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అన్న thank you అన్న. దయచేసి ఒక ఫోటో అందరు ఒక నిమిషం ఒక్క నిమిషం అండి, పెద్దలందరూ కలిసి ఒక ఫోటో, అందరు ఎక్కడో అక్కడ నిలబడితే ఒక్క నిమిషం అండి, ఎక్కడో అక్కడ నిలబడితే ఒక గ్రూప్ ఫోటో పెద్దలందరూ కలిసి దయచేసి అక్కడ ఆగండి ప్లీజ్. తమ్ముడు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు. జై తెలంగాణ. నాయకత్వం, హరీష్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. Thank you అన్న, thank you. మా వాళ్ళందరికీ, మా నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు అద్భుతమైన మెసేజ్ ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరు ఆశించిన విధంగానే తప్పకుండా పార్టీని ముందుకు తీసుకుపోయి మళ్ళీ వచ్చే ఎలక్షన్లో కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చూద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ అందరి తరఫున మీకు హామీ ఇస్తున్నాను. ధన్యవాదాలు మీకు మా దగ్గరకు వచ్చినందుకు. అట్లాగే మిత్రులందరూ కూడా దయచేసి అన్నగుడిలో వేరే ప్రోగ్రాం ఉంది కనుక దారి ఇవ్వాలి, ఇంకా వచ్చిన పెద్దలు కూడా దారి ఇవ్వాలి. అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియ తెలియజేస్తున్నాను. Thank you, thank you Harish అన్న. మీకు అందరూ భోజనాలు చేయండి. భోజనాలు చేసినాక మళ్ళీ మనం కలుసుకుందాం.
గోధుమలకు వడ్లకు సమానం ఉండే బీజేపీ వచ్చినాడు. ఇప్పుడు బీజేపీ వచ్చి ఢిల్లీలో పదకొండేండ్లు అయింది. పదకొండేండ్లల్లా ఇవాళ గోధుమల మద్దతు ధర రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు, వడ్లదెంత రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. అంటే ఎంత తక్కువ ఉన్నది గోధుమల కంటే? గోధుమల కంటే వడ్లకు రెండు వందల పదహారు రూపాయలు తక్కువ ఉన్నది. ఇది బీజేపీ చేసిన మోసం కాదా? సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటారు. ఇది సబ్కే సాత్ ఉన్నదా? గోధుమలకు నీతి, వడ్లకు నీతి పెట్టివి. గోధుమలకు నీ ఉత్తర భారతదేశంలో, నీ గుజరాత్లో, నీ ఉత్తరప్రదేశ్లో పండే గోధుమలకేమో ధర పెంచుతీవి, నా తెలంగాణలో పండే వడ్లకు ధర కమ్మి చేసిండా లేదా ఈ బీజేపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. ఇది సబ్కే సాత్ సబ్కా వికాస్ అయిందా? ఇది ये पूरा बकवास है. ये बीजेपी वाला पूरा बकवास बात करते हैं, सबके साथ बकवास, हमारे युवा के साथ बकवास, हमारे मुसलमानों के साथ बकवास, हमारे दलितों के साथ बकवास, हमारे किसानों के साथ बकवास, हमारे महिलाओं के साथ पूरे बात बकवास, पूरा बकवास बात. ఒక్కటన్నా న్యాయం చేసిండ్రా? నేను అడుగుతున్న మోడీని, నేను అడుగుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని, నువ్వు మీరు ఎక్కినాడు పద్నాలుగు వందలు వడ్లకుండే, పద్నాలుగు వందలు గోధుమలకుండే. ఇప్పుడు మాకు ఎందుకు రెండు వందల పదహారు రూపాయలు కమ్మి చేసినావు? మీరు ఆలోచించండి. ఒక ఎకరాకు ఎన్ని వడ్లు వస్తాయి మనకు? ముప్పై క్వింటాల వడ్లు పంటాయి. మంచిగా పంటే ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. ముప్పై క్వింటాలు ఇంటూ రెండు వందల పదహారు రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు వాయన. అంటే ఒక ఎకరా మీద బీజేపీ మోసం వల్ల, బీజేపీ చేసిన కుట్ర వల్ల నా తెలంగాణ రైతుకు ఎకరానికి ఏడు వేల రూపాయలు నష్టం ఇవాళ బీజేపీ చేస్తున్నది. అరే ఎనిమిది ఎంపీలు గెలిచి ఒక్కడని అడుగుతున్నా, అరే నీ గోధుమలకు ధర ఎట్లుంటది రాబాయ్, నా వడ్లకు తక్కువ ఎట్లుంటదని ఒక్క బీజేపీ ఎంపీ అడుగుతాడా పార్లమెంట్ లో? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతాడా? కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుతాడా? వడ్లకో నీతి, గోధుమలకో నీతి, ఇది ఎక్కడి నీతి అని అడగాలనా వద్దా? ఈ కొడుకులు అడగరు. ఇవాళ మూడు ఎకరాలున్న రైతుకు పసలుకు ఇరవై వేల రూపాయలు పోతలేవా? వానకాలం ఇరవై వేలు రాయి, యాసంగి ఇరవై వేలు రాయి, అంటే నలభై వేల రూపాయలు అయితే పిల్లల ఫీజులు వెళ్ళయా? ఓ చిట్టి కట్టుకోమా? మరి ఇది నష్టం కాదా? పెట్టుబడికి అంతేనే, ధర మంచిగా వస్తే ఇవి బాజాబ్తా కీసరకొచ్చే పైసలు ఇవి. ఇది మోసం కాదా బీజేపీ వాళ్ళు చేస్తున్నది? అరే నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యరు. జిల్లాకో నవోదయ అంటారు, నవోదయాలు ఇయ్యరు మనకు. జాతీయ రహదారుల్లో మొండి చెయ్యి, రీజనల్ రింగ్ రోడ్డును ఆన్నే బండబెట్టిండ్రు. ఏ ఎక్కడ ఏం చేసిండ్రు ఆలోచించండి. బీజేపీ ఎప్పటికి కూడా మనది కాదు. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీకి మన తెలంగాణ ప్రజలకు పేగుబంధం ఉంటుంది. కేసీఆరే మనకు శ్రీరామ రక్ష, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష. అదే మన యూరియా దొరకలే, ఒక్క బీజేపీ అడిగినాడు, ఒక్క కాంగ్రెస్ వాడు పార్లమెంట్ లో మాట్లాడినాడు. అదే బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే గల్లా పట్టుకొని నిలదీసి యూరియా తెచ్చేటోళ్ళం మనం. అందుకే ఆలోచించండి, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎట్లయితే ఏదో సామెత ఉంటుంది తెలంగాణలో, ఇది మట్టి పనికైనా ఎట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. మరి తెలంగాణకు కూడా అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా గులాబీ కండువ వాడుంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఢిల్లీలో ఇప్పుడు ఏమైతుంది? హే పైసలు అంటే బడ్జెట్ల ఆ బడ్జెట్ పెట్టంగానే ఢిల్లీ బడ్జెట్ల అమరావతికి ప్యాకేజ్, విశాఖ ఉక్కుకు ప్యాకేజ్, విశాఖపట్నంకు అదేందో రైల్వే జోన్. ఎందుకు వస్తున్నాయి పైసలు ఇవి? అంటే ఒక రీజనల్ పార్టీ బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే ఢిల్లీ మెడలు వంచచ్చు, డబ్బులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది? ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది B J P, eight plus eight is equal to పదహారు అయితే లేదు, గుండు సున్నా, రూపాయి ఎత్తలేదు. అందుకే బీఆర్ఎస్ ఉండాలి. జాతీయ పార్టీలు కాదు, ఎప్పటికైనా తెలంగాణ ప్రజల ఇంటి పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణకు శ్రీరామ రక్ష. కేసీఆర్ ఉండగా రైతుల కోసం ఆలోచించిండు, మహిళల కోసం ఆలోచించిండు, దళితుల కోసం ఆలోచించిండు, బీసీల కోసం ఆలోచించిండు. కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుంటేనే బిజీ ఉంటది. ఇలా కర్ణాటకకు పోయిండట ముఖ్యమంత్రి. ఆడ ఎంతసేపు వాళ్ళ హైకమాండ్ ఇప్పుడు ఆయన ఖార్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి పోడు, కేరళకు ప్రియాంక గాంధీ పోతే ఆడి కురుకుడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడి కురుకుడు. ఈయన కేరళకు, ఢిల్లీకి, కర్ణాటకకు ఈయననే బిజీ ఉన్నాడు. ఏడ తెలంగాణ గురించి పట్టించుకుంటాడు? పోయినప్పుడల్లా లెక్క చెప్పాలనే, ఆడ మూటలప్ప చెప్పాలనే, బీహార్ ఎన్నికలకు పంపాలనే, ఇది తప్ప ఏమైనా ఉన్నదా? అంతా ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయింది తెలంగాణలో. అందువల్ల మనం ఆలోచించండి, మన బీఆర్ఎస్, మన కేసీఆర్ను ఇలా అందరూ యాద్ చేసుకుంటున్నారు. ఇలా ఊర్లలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మూలకు పడ్డాయి. గా చెత్త బండ్లల్లా డీజిల్ పోయడానికి కూడా పైసలు లేవు. ట్రాక్టర్లను కనీసం ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు. అరే కేసీఆర్ గారు ఉండంగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు, ట్రాలీ కొన్నాడు, ట్యాంకర్ కొన్నాడు, ఫ్రంట్ ప్లేట్ కొన్నాడు, డంప్ యార్డ్ కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, నర్సరీ పెట్టిండు. అరే ఈ దసరా పండుగ వస్తే బుగ్గలన్నీ వేసినారే, సర్పంచ్ల బిల్లులు రాకపోయి పంచాయత్ సెక్రటరీలు అప్పుల పాలైపోయింది. సగం ఊర్లలో బుగ్గలు కూడా ఎలుగుతలేవు, బతుకమ్మ పండుగకు గడ్డి కూడా చెక్కలే, రూపాయి లేకుండా అయిపోయింది. నేను అనేది ఒక్కటే, కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చినాయి ఎట్లా, రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు వస్తలేవు అట్లా. ఆలోచన చేయండి. ఈడ కమిషన్ రాదు కదా బుగ్గలెత్తే, గడ్డి చెక్తే కమిషన్ రాదు కదా, చెత్త ఎత్తితే కమిషన్ రాదు కదా. రేవంత్ రెడ్డి ఆలోచన అంత వేరే ఉంటుంది. ఇవి ఆలోచించండి, ప్రజలను చైతన్యపరచండి, ధైర్యంగా ముందుకు పోండి. ఎవడన్నా మీ మీద కేసు పెడితే పింక్ బుక్లో రాసి పెట్టండి, వాని సంగతి గవర్నమెంట్ వచ్చినాక చెప్పుదాం.
ఎస్ఐలు సిఐలు ఎవరైనా ఎక్కువ మాట్లాడితే, ఎక్కువ తిప్పలు పెడితే, ఆఫీసర్లు ఇబ్బంది పెడితే వాళ్ళకి చెప్పండి, మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. మా కేసీఆర్కి చెప్తాం, మా హరీష్ అన్నకి చెప్తాం, పింక్ బుక్ లో రాసి పెట్టాం, జాగ్రత్త బిడ్డ అని చెప్పండి. ఏం శాశ్వతమా? ఇప్పుడు ఎవరిని కదిలించినా ఒకటి చెప్తున్నారు. రేవంత్ రెడ్డికి అర్థమైందో లేదో కానీ తెలంగాణ ప్రజలకైతే మంచిగా అర్థమైంది. ఎవరి ముంగట మైకు పెట్టినా ఎవరంటే కేసీఆర్ కావాలి అంటారు. ఎవరు అడిగినా ఈ దాప మళ్ళీ గా తెలంగాణలో ఉండాలి, తెలంగాణలో అంటారు కొంతమంది. గా తెలంగాణ పార్టీ మంచిగున్నది, గా తెలంగాణ పార్టీ ఉంటేనే మాకు మంచిగున్నది, వాళ్ళే ఉండాలని మాట్లాడే పరిస్థితి వచ్చింది. అందరికీ అర్థమైంది. ఇలా ముస్లిం మైనార్టీలకు పొద్దున్నే జహీరాబాద్కి వెళ్ళి పిల్లలు వచ్చింది. కేసీఆర్ ఉండంగా మైనార్టీ గురుకులాలు పెట్టిండు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు పెట్టిండు. అల్గోల్లో, జహీరాబాద్లో మైనార్టీ గురుకుల పాఠశాలల నుంచి పదిహేను మంది పిల్లలకు డాక్టర్ సీట్ దొరికింది ఈ సంవత్సరం. అంటే ఎంత గొప్ప. ఒక ఆయన ఆటో డ్రైవర్, ఆయన బిడ్డకు డాక్టర్ దొరికింది. ఒక ఆయన ఉల్లిగడ్డలు అమ్ముకుంటాడట జహీరాబాద్ మార్కెట్లో, ఆయన బిడ్డ డాక్టర్ అయింది. అంటే ఇది కేసీఆర్ పుణ్యం కాదా? ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం గురుకులాలు పెడితే వాళ్ళ పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు అవుతున్నారు. ఒక్క జహీరాబాద్ గురుకులంలో పదిహేను మంది పిల్లలకు ఎంబీబీఎస్ సీట్ దొరికింది. చాలా సంతోషం అనిపించింది నాకు ఈరోజు. ఇగో ఇది కేసీఆర్ విజన్. వందేండ్ల ముంగటికి కేసీఆర్ ఆలోచించిండు. రేవంత్ రెడ్డి ఈ పొద్దుగడికి నాకేం దొరుకుతుందని ఆయన ఆలోచిస్తుండు. ఈ పొద్దుగడికి లెక్క చూసుకునే కథ ఆయనది, వందేండ్ల ముంగడికి చూసిన ఆలోచన కేసీఆర్ది. అయితే అన్నీ కూడా అర్థమవుతా ఉన్నాయి. నేను మా ఆందోళనలో కార్యకర్తలకు, మా క్రాంతి గారి నాయకత్వంలో, మా జైపాల్ అన్న నాయకత్వంలో మీరందరూ కలిసిమెలిసి పనిచేయండి. రేపు అన్ని జిల్లా పరిషత్ సీట్ల మీద బీఆర్ఎస్ పార్టీ గెలవాలి. సంగారెడ్డి జిల్లా పరిషత్ మళ్లీ బీఆర్ఎస్ కైవసం చేసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ముందుకు పోదాం. మా సోదర సోదరీమణులందరికీ మరొక్కసారి దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అన్న thank you అన్న. దయచేసి ఒక ఫోటో అందరూ ఒక నిమిషం ఒక్క నిమిషం అండి, పెద్దలందరూ కలిసి ఒక ఫోటో, అందరు ఎక్కడో అక్కడ నిలబడితే ఒక్క నిమిషం అండి, ఎక్కడో అక్కడ నిలబడితే ఒక గ్రూప్ ఫోటో పెద్దలందరూ కలిసి, దయచేసి అక్కడ ఆగండి ప్లీజ్. తమ్ముడు
ఉండే గోధుమలకు వడ్లకు సమానం ఉండే బీజేపీ వచ్చినాడు. ఇప్పుడు బీజేపీ వచ్చి ఢిల్లీలో పదకొండేండ్లు అయింది. పదకొండేండ్ల ఇవాళ గోధుమల మద్దతు ధర రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు, వడ్లదెంత రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది. అంటే ఎంత తక్కువ ఉన్నది గోధుమల కంటే? గోధుమల కంటే వడ్లకు రెండు వందల పదహారు రూపాయలు తక్కువ ఉన్నది.
ఇది బీజేపీ చేసిన మోసం కాదా? సబ్కే సాత్ సబ్కా వికాస్ అంటారు. ఇది సబ్కే సాత్ ఉన్నదా? గోధుమలకు నీతి, వడ్లోళ్ళకు నీతి పెట్టివి. గోధుమలకు నీ ఉత్తర భారతదేశంలో, నీ గుజరాత్లో, నీ ఉత్తరప్రదేశ్లో పండే గోధుమలకేమో ధర వేస్తేవి, నా తెలంగాణలో పండే వడ్లకు ధర కమ్మి చేసిండా లేదా ఈ బీజేపీ వాళ్ళని నేను అడుగుతా ఉన్నా. ఇది సబ్కే సాత్ సబ్కా వికాస్ అయిందా? ఇది ये पूरा बकवास है। ये बीजेपी वाला पूरा बकवास बात करते हैं, सबके साथ बकवास, हमारे युवा के साथ बकवास, हमारे मुसलमानों के साथ बकवास, हमारे दलितों के साथ बकवास, हमारे किसानों के साथ बकवास, हमारे महिलाओं के साथ पूरे बात बकवास, पूरा बकवास बात। ఒక్కటన్నా న్యాయం చేసిండ్రా? నేను అడుగుతున్న మోడీని, నేను అడుగుతున్న బీజేపీ ప్రభుత్వాన్ని, నువ్వు మీరు ఎక్కినాడు పద్నాలుగు వందలు వడ్లకుండే, పద్నాలుగు వందలు గోధుమలకుండే. ఇప్పుడు మాకు ఎందుకు రెండు వందల పదహారు రూపాయలు కమ్మి చేసినావు? మీరు ఆలోచించండి. ఒక ఎకరాకు ఎన్ని వడ్లు వస్తాయి మనకు? ముప్పై క్వింటాల వడ్లు పంటాయి. మంచిగా పంటే ముప్పై ఐదు క్వింటాలు వస్తుంది. ముప్పై క్వింటాలు ఇంటూ రెండు వందల పదహారు రూపాయలు అంటే ఏడు వేల రూపాయలు వాయన. అంటే ఒక ఎకరా మీద బీజేపీ మోసం వల్ల, బీజేపీ చేసిన కుట్ర వల్ల నా తెలంగాణ రైతుకు ఎకరానికి ఏడు వేల రూపాయలు నష్టం ఇవాళ బీజేపీ చేస్తున్నది. అరే ఎనిమిది ఎంపీలు గెలిచి ఒక్కడని అడుగుతున్నా, అరే నీ గోధుమలకు ధర ఎట్లుంటది రాబాయ్, నా వడ్లకు తక్కువ ఎట్లుంటదని ఒక్క బీజేపీ ఎంపీ అడుగుతాడా పార్లమెంట్ లో? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడుగుతాడా? కేంద్ర మంత్రి బండి సంజయ్ అడుగుతాడా? వడ్లకో నీతి, గోధుమలకో నీతి, ఇది ఎక్కడి నీతి అని అడగాలనా వద్దా? ఈ కొడుకులు అడగరు. ఇవాళ మూడు ఎకరాలున్న రైతుకు పసలుకు ఇరవై వేల రూపాయలు పోతలేవా? వానకాలం ఇరవై వేలు రాయి, యాసంగి ఇరవై వేలు రాయి, అంటే నలభై వేల రూపాయలు అయితే పిల్లల ఫీజులు వెళ్ళయా? ఓ చిట్టి కట్టుకోమా? మరి ఇది నష్టం కాదా? పెట్టుబడికి అంతేనే, ధర మంచిగా వస్తే ఈ బాజాబ్తా కీసరకొచ్చే పైసలు ఇవి. ఇది మోసం కాదా బీజేపీ వాళ్ళు చేస్తున్నది? అరే నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు పెడితే ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యరు. జిల్లాకో నవోదయ అంటారు, నవోదయాలు ఇయ్యరు మనకు. జాతీయ రహదారుల్లో మొండి చెయ్యి, రీజనల్ రింగ్ రోడ్డును ఆన్నే బండబెట్టిండ్రు. ఏ ఎక్కడ ఏం చేసిండ్రు ఆలోచించండి. బీజేపీ ఎప్పటికి కూడా మనది కాదు. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీకి మన తెలంగాణ ప్రజలకు పేగుబంధం ఉంటుంది. కేసీఆరే మనకు శ్రీరామ రక్ష, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష. అదే మన యూరియా దొరకలే, ఒక్క బీజేపీ అడిగినాడు, ఒక్క కాంగ్రెస్ వాడు పార్లమెంట్ లో మాట్లాడినాడు. అదే బీఆర్ఎస్ ఎంపీలు ఉంటే గల్లా పట్టుకొని నిలదీసి యూరియా తెచ్చేటోళ్ళం మనం. అందుకే ఆలోచించండి, ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా ఎట్లయితే ఏదో సామెత ఉంటుంది తెలంగాణలో, ఇది మట్టి పనికైనా ఎట్టి పనికైనా మనోడు ఉండాలి అంటారు. మరి తెలంగాణకు కూడా అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా గులాబీ కండువ వాడుంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, ఢిల్లీలో ఇప్పుడు ఏమైతుంది? హే పైసలు అంటే బడ్జెట్ల ఆ బడ్జెట్ పెట్టంగానే ఢిల్లీ బడ్జెట్ల అమరావతికి ప్యాకేజ్, విశాఖ ఉక్కుకు ప్యాకేజ్, విశాఖపట్నంకు అదేందో రైల్వే జోన్. ఎందుకు వస్తున్నాయి పైసలు ఇవి? అంటే ఒక రీజనల్ పార్టీ బలంగా ఉంటే, ప్రాంతీయ పార్టీ బలంగా ఉంటే ఢిల్లీ మెడలు వంచచ్చు, డబ్బులు తెచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏమైంది? ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది B J P, eight plus eight is equal to పదహారు అయితే లేదు, గుండు సున్నా, రూపాయి ఎత్తలేదు. అందుకే బీఆర్ఎస్ ఉండాలి, జాతీయ పార్టీలు కాదు. ఎప్పటికైనా తెలంగాణ ప్రజల ఇంటి పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణకు శ్రీరామ రక్ష. కేసీఆర్ ఉండగా రైతుల కోసం ఆలోచించిండు, మహిళల కోసం ఆలోచించిండు, దళితుల కోసం ఆలోచించిండు, బీసీల కోసం ఆలోచించిండు. కానీ కాంగ్రెస్ ఏంటంటే ఢిల్లీకి మూటలు మోసుంటేనే బిజీ ఉంటది. ఇలా కర్ణాటకకు పోయిందట ముఖ్యమంత్రి. ఆడ ఎంతసేపు వాళ్ళ హైకమాండ్ ఇప్పుడు ఆయన ఖార్గే గారు కర్ణాటకలో ఉంటే ఆడికి పోడు, కేరళకు ప్రియాంక గాంధీ పోతే ఆడి కురుకుడు, ఢిల్లీలో రాహుల్ గాంధీ ఉంటే ఆడి కురుకుడు. ఈయన కేరళకు, ఢిల్లీకి, కర్ణాటకకు ఈయననే బిజీ ఉన్నాడు. ఏడ తెలంగాణ గురించి పట్టించుకుంటాడు? పోయినప్పుడల్లా లెక్క చెప్పాలనే, ఆడ మూటలప్ప చెప్పాలనే, బీహార్ ఎన్నికలకు పంపాలనే, ఇది తప్ప ఏమైనా ఉన్నదా? అంతా ఆర్ఆర్ ట్యాక్స్, ఆర్ఆర్ ట్యాక్స్ ఎక్కువైపోయింది తెలంగాణలో. అందువల్ల మనం ఆలోచించండి, మన బీఆర్ఎస్, మన కేసీఆర్ను ఇలా అందరు యాద్ చేసుకుంటున్నారు. ఇలా ఊర్లలో ట్రాక్టర్లు నడుస్తున్నాయి, మూలకు పడ్డాయి. గా చెత్త బండ్లల్లా డీజిల్ పోయనీకి కూడా పైసలు లేవు. ట్రాక్టర్లను కనీసం ట్రాక్టర్లను కనీసం సర్వీసింగ్ చేసే దిక్కు లేదు. అరే కేసీఆర్ గారు ఉండంగా ఊరూరికి ట్రాక్టర్ కొన్నాడు, ట్రాలీ కొన్నాడు, ట్యాంకర్ కొన్నాడు, ఫ్రంట్ ప్లేట్ కొన్నాడు, డంప్ యార్డ్ కట్టిండు, వైకుంఠ ధామం కట్టిండు, నర్సరీ పెట్టిండు. అరే ఈ దసరా పండుగ వస్తే బుగ్గలన్నీ వేసినారే, సర్పంచ్ల బిల్లులు రాకపోయి పంచాయత్ సెక్రటరీలు అప్పుల పాలైపోయింది. సగం ఊర్లలో బుగ్గలు కూడా ఎలుగుతలేవు. బతుకమ్మ పండుగకు గడ్డి కూడా చెక్కలే, రూపాయి లేకుండా అయిపోయింది. నేను అనేది ఒక్కటే, కేసీఆర్ ఉన్నప్పుడు.